ఆయన ఒక ప్రవచనం చెప్పాడు తన యొక్క పుట్టుక గురించి. ఏంటి అని అంటే, బెత్లెహేములో యేసు ప్రభు పుట్టాలి. కానీ ఆయన బెత్లెహేములో ఉన్నారా? యోసేపు మరియలు బెత్లెహేములో లేరు, ఎక్కడో నజరేత్ అనే పట్టణంలో ఉన్నారు. మరి బెత్లెహేము రావాలంటే ఏం చేయాలి? మరి అక్కడి నుంచి వాళ్ళు కదులుతున్నారా? కదలట్లా. ఏం చేస్తే వాళ్ళు ఆ యొక్క బెత్లెహేము అనే ఊరికి వస్తారు? ఆ నెరవేర్పు కోసం దేవుడు ఏం చేశాడంటే ప్రపంచాన్ని కదిలించాడు. స్తోత్రం కలుగును గాక. అధికారులను కదిలించాడు. స్తోత్రం కలుగును గాక. రాజుల్ని కదిలించాడు. స్తోత్రం కలుగును గాక. దేశాన్నే కదిలించాడండి. స్తోత్రం కలుగును గాక. దేశంలో ఉన్న జనాభా అందరూ ఎక్కడోళ్ళు ఇక్కడ, ఎక్కడోళ్ళు అక్కడికి, ఎక్కడోళ్ళు అక్కడికి వెళ్ళిపోయారంటే యేసు ప్రభు ఉండాల్సిన ఊరు బెత్లెహేము, వాళ్ళు ఉన్నది ఇంకో స్థలంలో. హల్లెలూయా. ఆ ప్రవచనం నెరవేర్చబడటానికి దేశాన్ని కదిలించాడు, రాష్ట్రాన్ని కదిలించాడు, మనుషుల్ని కదిలించాడు, రాజులను కదిలించాడు, అధికారులను కదిలించాడు. ఆ దేశంలో ఉన్న జనులందరూ కూడా ఎటు పడితే అటు ఎక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరి గూటికి వారు చేరుకున్నారు. స్తోత్రం కలుగునుగాక.